నందమూరి నటసింహం బాలకృష్ణ అఖండ విజయంతో మంచి జోష్ మీదున్నారు. బ్యాక్ టు బ్యాక్ కొత్త ప్రాజెక్ట్స్, కొత్త కాన్సెప్ట్స్ తో ఉర్రూతలూగిస్తున్నారు. రీసెంట్ గా అనిల్ రావిపూడి డైరెక్షన్ లో మరో కొత్త ప్రాజెక్టుకి గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు బాలయ్య. ఎఫ్ త్రీతో సూపర్ హిట్ ని అందించి తన టాలెంట్ ని మరోసారి చాటుకున్నాడు అనిల్ రావిపూడి. ఈసారి బాలకృష్ణతో డిఫరెంట్ మూవీని ప్లాన్ చేశాడట అనిల్. బాలయ్యని నలభై ఐదు సంవత్సరాలు పైబడిన మధ్య వయస్కునిగా చూపించబోతున్నాడు అని తెలుస్తోంది. మిడిల్ ఏజ్ లో ఉన్న పవర్ఫుల్ క్యారెక్టర్లు బాలయ్యని తీర్చిదిద్దబోతున్నాడట. సాల్ట్ అండ్ పెప్పర్ లుక్ లో బాలయ్యని మరోసారి చూడబోతున్నారు ప్రేక్షకులు. గోపీచంద్ మలినేని రూపొందిస్తున్న చిత్రంలో కూడా ఇలాంటి లుక్ లోనే బాలయ్య కనిపిస్తున్నాడు. అయితే అనిల్ రావిపూడి అంతకు మించి నెక్స్ట్ లెవెల్లో బాలయ్యని హైలైట్ చేయనున్నాడని తెలుస్తోంది. అనిల్ చెప్పిన కథ బాగా నచ్చటంతో బాలయ్య వెంటనే డేట్స్ ఇచ్చారని టాక్. స్టైలిష్ లుక్ కోసం బాలయ్య తన స్టైలిస్ట్తో చర్చలు మొదలుపెట్టారని తెలుస్తోంది. ఈ చిత్రంలో పెళ్లి సందడి అందాల భామ శ్రీలీల బాలయ్యకి కూతురుగా నటించబోతోంది. ఈ మూవీ రెగ్యులర్ షూటింగ్ త్వరలోనే ప్రారంభం కానుందని సమాచారం.